రేయ్ ఎవరురా రాయితో నా బుర్రకు బొక్కెట్టింది? వాడెవడో దొరకాలి కానీ తాట తీస్తా. వాడెవడో చెప్పండ్రా.
నేను కాదు బామ్మ, నేను కాదు బామ్మ, నేను కాదు బామ్మ.
సరే ఇట్లయితే మీరు చెప్పర్రా, ఇక్కడ ఎవరు రాయి అయితే మ్యాచ్ అయిందో వాళ్ళే నన్ను కొట్టినట్టు. వాడెవడో దొరకాలి, వాని తాట తీస్తా. మహేష్ బాబు ఫస్ట్ నీ రాయి చూపించు.
సరే బామ్మ.
మహేష్ బాబు నువ్వు బతికిపోయావు, నీ రాయి మ్యాచ్ కాలేదు, నువ్వు నన్ను కొట్టలేదు. సరే ప్రభాస్ ఇప్పుడు నీ రాయి చూపించు.
సరే బామ్మ.
ప్రభాస్ నీ రాయి కూడా మ్యాచ్ కాలేదు, నువ్వు కూడా నన్ను కొట్టలేదు, బతికిపోయావు. ఫ్రెండ్స్ ఈ బామ్మ ముఖం చూసైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీ ఫేవరెట్ హీరో ఎవరో కూడా కామెంట్ చేయండి. సరే పుష్ప ఇప్పుడు నీ రాయి చూపించు.
సరే బామ్మ.
పుష్ప నీ రాయి మ్యాచ్ అయింది, నువ్వే నా నన్ను కొట్టింది, నీ తాట తీస్తా ఈరోజు. ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.